పిల్లలు ఇష్టంగా తినే చాక్లెట్ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా విక్రయిస్తున్నారని ఈ ఘటన నార్కల్ జిల్లా ఉయ్యలవాడలో చోటు చేసుకుంది. చిన్నపిల్లలకు డేట్ అయిపోయిన చాక్లెట్ విక్రయిస్తున్నారని పిల్లల తల్లిదండ్రులు అలా ఎలా అమ్ముతావని ప్రశ్నించగా పిల్లల తల్లిదండ్రులపై కిరాణా యాజమాన్యం అసభ్య పదజాలాలతో దురుసుగా ప్రవర్తించి ఏం చేస్తారో చేసుకోవడానికి నానా బూతులు తిట్టడం మొదలుపెట్టాడు. అక్కడే ఉన్న విలేకర్ ఇదేంటని ప్రశ్నించగా విలేకరుపై యాజమాని అయిన విజయ్ దాడికి ప్రయత్నించాడు. ఈ విషయంపై ఫుడ్ సేఫ్టీ అధికారులు తగు చర్యలు తీసుకోవాలని పిల్లల తల్లిదండ్రులు వాపోయారు.
నొప్పి లేస్తున్నావా? నాకు నొప్పి లేస్తున్నావా అంటే
బాగాలేదు అంటే బాగా టాలెంట్ ఇస్తారు కానీ
స్మెల్ బాయిగా
ఇస్తారా?
ఎవరు
ఇస్తారామా? ఆ లంజాడానికి ఏమైనా ఏజన్ ఉందా?
పిల్లగాడు
బాగా
ఆ సౌతకి ఏమైనా ఏజన్ ఉందా?
చిన్నది మొత్తం కక్కింది చూడమ్మ, 12 అయింది.
ఆ సైట్కి ఏమైనా ఏజన్ ఉందా? ఈ సౌతులు ఇట్లా చేస్తా ఇట్లా పూతులు
8 గంటల నుంచి పెట్టుకున్న 12 దాకా డేడు దాపినాయి అంటే డేడు దాపినాయి పిల్ల, డేడు దాపినాయి.
ఇంకా సుమిత్ర.
నేను చూడలే, వచ్చి పండుకున్నా.